Hi my dear great network leaders గమనించండి, ఇప్పుడు మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది, నెట్వర్క్ మార్కెట్ పరిస్థితి ఎలా ఉందన్న విషయం పైన మనం మాట్లాడుకుందాం. సో మన A2Z ఈ సర్వీస్ వచ్చేసి ఈ నెట్వర్క్ ఇండస్ట్రీలో ఏదైతే మనకు మోసాలు జరుగుతున్నాయో, ఏదైతే మనకు ప్రాబ్లం జరుగుతుందో వాటి గురించి డిస్కషన్ చేసుకుందాం అన్న ఉద్దేశం కొద్దీ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంది పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, ఒక 2 మంత్స్ ముందు విషయానికి వస్తే మనకు స్పాట్ లోన్ అని చెప్పేసి, ఎన్ఆర్ఆర్ లోన్ అని చెప్పేసి ఇలాంటి లోన్ కంపెనీలు చాలా రావడం జరిగింది. లోన్ కంపెనీల విషయానికి వస్తే మనం జాయిన్ అవ్వాలి. చూడండి, ఎందుకంటే ఇది ప్రాక్టికల్గానే అనుభవించిన ప్రాబ్లం వచ్చి మనం డిస్కషన్ చేస్తున్నా. ఏదో నేను ఆషామాషిగా చెప్తున్న విషయం కాదు, ఇది నేను అనుభవించిన విషయాన్ని నా పర్సనల్ ప్రాబ్లం గురించి నేను చెప్తున్నాను. ఫస్ట్ మనము జాయిన్ అవుతాం, ఇద్దరిని ఇంట్రడ్యూస్ చేస్తాము. వీళ్ళు ఒక 2000 రూపాయలు పే చేయాలి, ఓకే, కింద ఒక 2000 రూపాయలు పే చేయాలి, ఈ కింద ఒక 2000 రూపాయలు పే చేయాలి. ఇలా మనం 6000 రూపీస్ మనం పే చేస్తే మనకు కింద ఎలాంటి టీం నడవకపోయినా మనకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే 10 లక్షల వరకు క్యాష్ బ్యాక్ ఇస్తా అంటున్నారు. క్యాష్ బ్యాక్ ఓన్లీ 25 లక్షల వరకు లోన్ అని చెప్పేసి. సో ఒక విషయం నేను ఏమంటున్నా అంటే, మనము ఆశాజీవులం. ఒక వ్యక్తి ఎవరైనా మనకు చెప్పినప్పుడు మనం నిజంగానే నమ్మి మనం ముందుకెళ్తాం. కానీ నిజం చెప్పండి, 6000 రూపాయలు పే చేసిన వ్యక్తికి క్యాష్ బ్యాక్ రూపంలో, క్యాష్ బ్యాక్ అంటే తిరిగి కంపెనీకి పే చేయాల్సిన అవసరం లేదు. అలాంటిది ఒక 10 లక్షల వరకు, 25 లక్షల వరకు లోన్ వచ్చే అవకాశం ఉందంటారా? అది కూడా జస్ట్ 18 మంత్స్లో, 1.5 ఇయర్లో. ఎందుకంటే ఈ కంపెనీలు ఇవి ఇవ్వడానికి రెడీ లేవు, నోటితోటి మాత్రమే మాటిస్తున్నాయి. సో అలాంటప్పుడు నోటితోటి ఇచ్చే మాటకు పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కదా కంపెనీలు. ఎందుకంటే వాళ్ళు రీపేమెంట్ చేయాలంటే వాళ్ళు భయపడతారు. గాలి మాటలైనా వట్టి మాటలైనా 10 లక్షలు అంటారు, ఆ అవసరం అయితే కోటి రూపాయలు అని చెప్పేసి. ఎందుకంటే ఏం చేయకుండా వస్తున్నాయి కదా. మన ప్రజలు కూడా ఏంటంటే లక్ బాగుంటే మనకు కూడా 10 లక్షలు రావచ్చు, పోతే 6000 రూపాయలు వస్తే మాత్రం 10 లక్షల రూపాయలు అని చెప్పేసి ఇలా చాలా మంది కూడా ఆశతోటి ఏదో చెప్పలేని లక్ బాగుంటే, మన రాత బాగుంటే సక్సెస్ అయితే కావచ్చు, ఎందుకంటే మనదైతే పెద్ద అమౌంట్ కాదుగా అని చెప్పేసి. కానీ ఇక్కడ వందల వేల లక్షల మంది కూడా ఇలా పే చేస్తూ నష్టపోతున్నారు. ఫ్రెండ్స్, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నేను చెప్పడానికి ముందు ఒక విషయాన్ని గమనించండి. కంపెనీలు వస్తున్నాయి. సో ఇలాంటి కంపెనీలు ఎవరిని చూసి వస్తున్నాయి? సో అదేవిధంగా నెక్స్ట్ కంపెనీలు కూడా కొంచెం గమనిద్దాం. అదేవిధంగా మనకు స్పాట్లో ఉన్న కంపెనీ కూడా మనకు ఆ విధంగానే రావడం జరిగింది. 1600 రూపాయలు పే చేయి, ఇద్దరిని జాయిన్ చేయి, ఆ తర్వాత మనకు లోన్ వస్తుంది, మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది అని చెప్పేసి వీటన్నిటిని మనం అనుభవించినాం. దాని తర్వాత మనం గమనించుకుంటే ఈ మధ్యకాలంలో VCI అని చెప్పేసి కంపెనీ వచ్చేసింది. నువ్వు 5000 రూపాయలు పే చేయి. సో చాలా తక్కువ టైంలో, అంటే 10 రోజులు 15 రోజులలో మీ డబ్బు డబల్, ఓకేనా? అంటే 5000 కాస్త 10,000. మొన్న విషయానికి వస్తే DLT ఇదే సిస్టమ్ ప్రకారంగా వచ్చింది.
ఈ రోజు చూసుకుంటే మనకు ఐఏఎస్ అని చెప్పేసి ఒక కంపెనీ స్టార్ట్ అయింది. ఈ ఐఏఎస్ఎస్ కంపెనీ అయితే మరీ ఘోరం. ఇలా ఎలా చేసినా అంటే ఈ కంపెనీలు అన్ని కూడా మన డబ్బుల్ని తీసుకెళ్ళి ప్రజలకు దానాలు చేస్తున్నట్టు, సేవలు చేస్తున్నట్టు, వాళ్ళు దాన కర్ణుడిగా వీళ్ళే మనకున్నారన్న లెవెల్ మన డబ్బును మొత్తం విచ్చలవిడిగా పంచిపెట్టేసి మన డబ్బులతోటే మీటింగ్లు అని చెప్పి, మన డబ్బులతోటే పార్టీలు అని చెప్పి, మన డబ్బులతోటే ఆఫీసులు అని చెప్పేసి ఓపెన్ చేసేసి వాళ్ళు సో కంపెనీ మేము చేస్తున్నాం ఇంత సేవ అని చెప్పేసి కొన్ని ఫొటోస్ పెట్టి, కొన్ని వీడియోస్ పెట్టి ప్రజలందరినీ కూడా నమ్మవలకి నమ్మించి మోసం చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరు మోసపోతున్నారంటే రియల్ చెప్పాలంటే ఏదో కూడా 1-2% లేదంటే ఒక 10% పక్కన పెట్టేస్తే మిగతా 90% మెంబర్స్ మొత్తం కూడా లాస్లోనే ఉంటున్నారు. కానీ ఈ 10% మెంబర్స్ కూడా రియల్ చెప్పాలంటే అలా చాలా మంది నిజ అంటే ఇది అబద్ధం ఎంత నిజమెంత తెలియక మోసపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న మొన్న విషయానికి వస్తే మన డబ్బులు తీసుకున్న వాళ్ళు పార్టీలు చేస్తున్నారు. ఓకే, మీ ఎంకరేజ్మెంట్ ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఓకే మీ టీం బాగుంది, మీరు సంపాదించుకోవాలంటే మీరు ముందు ఖర్చు చేయాలి, మీరు టీం బిల్డ్ చేయాలి, మీరు ఆఫీసులు పెట్టాలి, లేదంటే మీరు పార్టీలు ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి ఫ్రీ ఐడీస్ ఇవ్వాలి, ఇలా మీరు చేసుకోండి, ఫ్యూచర్ మీది బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి అంటే నిజంగానే నమ్మి మనం అలాంటివి చేస్తున్నాం. అందుకోసం చాలా మంది నష్టంలోనే ఉన్నారు తప్ప ఎవరు కూడా లాభంలో లేరు. మిగతా వాళ్ళంతా లాస్లో ఉన్నారు. ఒక కంపెనీ ఏమైనా లాభం ఉన్నదంటే కంపెనీలో మాత్రమే ఈ 5,000 రూపాయలు ఇస్తే 10,000 ఇస్తా అంటున్నారు కదా, ఫస్ట్ 5,000 అయితే మనం ఇస్తాం కదా, 10,000 వాడు ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు. కానీ ఇవ్వలేని పరిస్థితిలో మనం అందరం లాసే కదా. మరి ఇలాంటి కంపెనీలు చాలా వస్తున్నాయి. ఆ విధంగా రేపు చూస్తే ఇంకో కంపెనీ వస్తుంది. నేనేమంటున్నా అంటే ఫ్రెండ్స్, ఇలాంటి కంపెనీలు నమ్మి మోసపోకండి, ఇలాంటి కంపెనీలో వర్క్ చేసి మోసపోకండి. ఇక్కడ నుంచి వెళ్ళి మీరు ఏదైనా నెట్వర్క్ కంపెనీలోకి మీరు ఎంట్రీ అయ్యే ముందు ఆలోచించండి. ఇవి మరి మనకి ఎలాంటి ప్రాఫిట్ ఇవ్వనప్పుడు మరి ఇలాంటి కంపెనీలు ఎంకరేజ్ చేస్తే, మనం ఎంకరేజ్ చేస్తే మన ద్వారా ఇంకో 10 మంది కూడా ఇలాంటి సిస్టంలోకి రావడం జరుగుతుంది. మరి వీటితోటి మనం లాస్ అవుతాము అని తెలిసి కూడా మనం జాయిన్ అవుతున్నామంటే రియల్ చెప్పాలంటే కంపెనీలో ఎంత తప్పు ఉందో మనది కూడా కొంచెం అంతే తప్పు ఉంది. ఫ్రెండ్స్, నేను అనేది ఏంటంటే మనం ఫస్ట్ ఇలాంటి కంపెనీ చేయడం మానేద్దాం. రేపు ఎప్పుడన్నా ఇలాంటి కంపెనీ తీసుకొచ్చిన వ్యక్తిని ఫస్ట్ మీరు ఇంకోసారి ఇలాంటి కంపెనీ తీసుకొని వస్తే అంటే ఈ మోసపూరిత కంపెనీ ఎలా 5,000 కడితే 10,000 వస్తాయి, అవునా? ఇదైతే ఘోరం కదా, 6,000 రూపాయలు కడితే 10 లక్షల క్యాష్ బ్యాక్ వస్తుంది అని చెప్పేసి. సో ఈ విధంగా మనకు చాలా కంపెనీలు రావడం జరుగుతుంది. 10 లక్షల క్యాష్ బ్యాక్ వస్తుంది అంటే ఫస్ట్ ఓకే వినడానికి బాగానే ఉంది, కానీ 10 లక్షలు ఎవరు ఇస్తారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారు అంటే ఏం చేస్తే ఈ 6,000 రూపాయలు తీసుకెళ్ళి ఎక్కడ పెడితే మనకు 10 లక్షల క్యాష్ బ్యాక్ వస్తుంది? మీరు గమనించండి ఫ్రెండ్స్. ఏం చేస్తే అది కూడా 1 ఇయర్లో, 1.5 ఇయర్లో ఏం చేస్తే వస్తుంది? ఏమన్నా అవకాశం ఉందా? 6,000కు 6,000 రావడమే కష్టం, డబల్ కావడం కష్టం. మరి ఇంత ఉంటే బ్యాంకులలో మనకు 6,000 పెడితే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు మనకు డబల్ ఇస్తున్నారు. సో ఓకే, మరి అంత కాకపోయినా సో మనకు డబుల్ ఇవ్వడానికి ఒక 1 ఇయర్ పట్టింది, 2 ఇయర్ పట్టింది అంటే బాగుంది. కానీ ఇది 1.5 ఇయర్లో 10 లక్షలు ఏంటి? సో ఏం చేయాలి వస్తాయి? ఇలా చాలా మంది మోసపూరితమైన మాటలు చెప్తూ మనకు బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా ఇలాంటిది మోసపూరితమైన దాంట్లోకి మీరు ఎంట్రీ కాకండి. ముఖ్యంగా లీడర్స్ గమనించండి, చేస్తున్న తప్పేంటంటే లీడర్సే మనకు కొంత తప్పు అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఏదైనా బిజినెస్ వస్తే ఇలాంటి లీడర్ల చేతిలోకి వెళ్తుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఒక 10 మంది లీడర్స్ ఉన్నారు అనుకుందాం ఒక ఏరియాలో. ఏదైనా బిజినెస్ రాగానే ఫస్ట్ వీళ్ళ దగ్గరికి వెళ్తుంది. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళగానే వీళ్ళు ఏం చేస్తున్నారు, సో నమ్మి లేదంటే ఆశ చూపించి లేదంటే ఫ్రీ ఐడియాస్ ఇచ్చేసి ఇంకేదో ఒక కారణంతో వీళ్ళు ఒకేలే లేదా ముందు మనమే ఉంటాం కదా, రేపు ఏమన్నా అయితే కింది వాళ్ళకి ఎవరికి ఏమైతే మనకేంటి, మనమైతే సేఫ్ జోన్లో ఉంటాం కదా అన్న ఉద్దేశం కొద్ది కొంతమంది స్వార్థపూరితమైన లీడర్స్ కూడా కొంతమంది ఇలాంటి తప్పుడు బిజినెస్లను ప్రమోషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను ఏమంటున్నా అంటే ఇన్ని రోజులు జరిగింది జరిగిపోయింది, కానీ ఇక్కడ నుంచి అయినా సరే మనం మేల్కోవాలి, లేకపోతే ప్రతి ఒక్కరు కూడా నష్టంలో ఉంటారు. సో నేను అనేది ఏంటంటే ఇలాంటి కంపెనీలను ఫస్ట్ బ్యాన్ చేయండి. ఇంకోసారి వాళ్ళు కనీసం 1 లక్ష రూపాయలు ఎగ్జాంపుల్ ఒక వెబ్సైట్ తయారు చేస్తున్నారు, అవునా? వెబ్సైట్ తయారు చేస్తున్నారు, తయారు చేసుకోవడానికి 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే వాడికి కనీసం ఈ ఖర్చు కూడా వెళ్ళొద్దు. అలాంటప్పుడు ఇలాంటి కంపెనీలు రావు. సో మనం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళు 1,00,000 రూపాయలు ఒక వెబ్సైట్ తయారు చేస్తే మనం 10 లక్షలు 20 లక్షలు కోటి రూపాయలు తీసుకెళ్ళి వాడికి ఇస్తున్నాం. అప్పుడు ఏం చేస్తాడు వాడు, కంపెనీ స్టార్ట్ చేస్తాడు, ఒక 1,00,000 రూపాయలు ఖర్చు చేసి ఒక వెబ్సైట్ తీసుకొస్తాడు. తీసుకురాగానే 10 లక్షల రూపాయలు మనం ఇచ్చేస్తున్నాం. అప్పుడు మన వాడు ఏం చేస్తాడు, 10 లక్షల నుంచి 9 లక్షలు ఉంచుకో పక్కన, ఎందుకంటే వాడి లాభం వచ్చేసింది కదా 10 లక్షలు వచ్చినా కూడా. మళ్ళీ ఆ 9 నుంచి మళ్ళీ 1 లక్ష రూపాయలు కొట్టి కొత్త కంపెనీ తీసుకొస్తాడు. సో అప్పుడు ఏమైంది, 8 అయితే ప్రాఫిట్లో ఉన్నాడు కదా, దాని తర్వాత మళ్ళీ ఒకటి, దాని తర్వాత మళ్ళీ ఒకటి, దాని తర్వాత మళ్ళీ ఒకటి, ఇలా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. నేను అనేది అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తే దీన్ని మాత్రం మీరు అబ్జర్వ్ చేయండి. ఒక ఏరియాలో ఎగ్జాంపుల్ ఒక అతను షాప్ పెట్టాడు అనుకుందాం, ఎగ్జాంపుల్ షాప్ పెట్టాడు. ఓకే ఫ్రెండ్, ఆ షాప్లో ఒకటేమో హెల్త్ ప్రోడక్ట్స్ ఉన్నది, ఇంకో సైడ్ ఏమో మనకు లిక్కర్ లాంటి మందు ఉన్నది అనుకుందాం. ఓకే, హెల్త్ ప్రోడక్ట్ అనేది మన అందరికీ పనిచేస్తుంది, బాగానే ఉంది, హెల్త్ కోసం పనిచేస్తుంది, దీన్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ వీడు సర్వ కష్టాలు పడితే తప్ప వీడి ప్రోడక్ట్ అమ్ముడుపోదు. కానీ అదే లిక్కర్ వాడు ఎక్కడ కూర్చున్నా సరే లైన్ కట్టి మరీ లిక్కర్ కొనడానికి వెళ్ళిపోతుంటారు, మందు కొనడానికి, చెడిపోవడానికి. మరి గమనించండి, ఇప్పుడు హెల్త్ ప్రోడక్ట్స్ ఎక్కువ బిజినెస్ నడుస్తుందా లేకపోతే లిక్కర్ నడుస్తుందా? లిక్కర్ నడుస్తుంది. అసలు అందరూ కూడా ఇలాంటి షాపులు పెట్టడానికి, ఎక్కువ మంది ప్రాఫిటబుల్ బిజినెస్ చేయడానికి చూస్తుంటారు. మనం కూడా ఏంటంటే మోసపూరితమైన కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాము. ఇన్వెస్ట్మెంట్ నెట్వర్క్ అనేది ఇన్వెస్ట్మెంట్గా, నెట్వర్క్ అంటే వర్క్ చేస్తే డబ్బులు రావాలి, పని చేస్తే డబ్బులు రావాలి. కానీ ఇక్కడ వితౌట్ వర్క్ తోటి డబ్బులు వస్తున్నాయి అంటే ఈజీ వేను మనం చూస్తున్నాం. ఈజీ వే అన్న కాడ మనకు రిస్క్ ఉంటుంది. ఇలాంటి దాంట్లో మీ రిస్క్ దాంట్లో మీరు వెళ్ళకండి. సో ఫ్రెండ్స్, నేను ఏమంటుంటే కొంచెం వర్క్ చేయండి, అవునా? వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి. వర్క్ చేసిన వ్యక్తికి ప్రాఫిట్ వస్తుంది, వర్క్ చేసిన వ్యక్తి లైఫ్లో ఎంజాయ్ చేయగలుగుతాడు. ఈ షార్ట్ కట్ వేలో ఎవరైతే డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నష్టంలో ఉంటారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, సో ఇలాంటి ఈజీ వేను ఆపేయండి, ఇకనైనా సరే మారండి. సో నేనేమంటున్నానంటే ఎవరు కాదు నేను చెప్పేది, ఫస్ట్ ప్రజలు మారాలి. కంపెనీలో ఏమున్నది, ఈరోజు మనము ఇలాంటి కంపెనీలు ఎంకరేజ్ చేస్తే ఇలాంటి కంపెనీలు వస్తుంటాయి, రేపు ఇలాంటి కంపెనీలు రిజెక్ట్ చేస్తే ఇలాంటి కంపెనీలు రావు. మంచి కంపెనీలు మీరు ఎంకరేజ్ చేయండి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మంచి కంపెనీలు ఏమో పక్కన పెట్టేస్తున్నారు, బ్యాడ్ కంపెనీలు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు అని చెప్పి డబుల్ అమౌంట్ ఇస్తాం, త్రిబుల్ అమౌంట్ ఇస్తాం, 10 టైమ్స్ ఇస్తాం, 20 టైమ్స్ ఇస్తాం అన్న కంపెనీలు మాత్రం మనం ఎంకరేజ్ చేస్తున్నాం, అందులో ఇన్వెస్ట్ చేస్తున్నాం. సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎంతమంది ఎన్ని చెప్పినా వినని వ్యక్తి కంపల్సరీ ఇలాంటి నెట్వర్క్ కంపెనీలో కంపల్సరీ లాస్ అవుతారు. ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తున్నా, మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఇలాంటి సంబంధించిన వీడియోలు చాలా చాలా చేయాలన్న ఉద్దేశం ఉంది. ఎందుకంటే ప్రజల్లో అవేర్నెస్ రావాలి, ప్రజల్లో ఈ మోసపూరితమైన కంపెనీల గురించి తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే మనము మోసాల నుంచి మనం జాగ్రత్త ఉండగలుగుతాం. ఫ్రెండ్స్ ఒకటే చెప్తున్నా, హార్డ్ వర్క్ చేసిన వ్యక్తి సంపాదించిన సంపాదన ఎల్లకాలం నిలుస్తుంది. ఈ షార్ట్ కట్ వేలో వచ్చిన సంపాదన మొత్తం కూడా ఈరోజు వచ్చి ఒక కంపెనీలో వస్తే రేపు ఇంకో కంపెనీలో మనం పోగొట్టుకుంటాం. సో ఫ్రెండ్స్ ఇలాంటి కంపెనీలు మీరు ఎంకరేజ్ చేయకండి. సో ఓకే ఫ్రెండ్స్ ఉంటాను, అందరికి ఆల్ the best. మీరు మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ ఉంటాను, అందరికి ఆల్ the best.